Praise the Lord, hallelujah.
లోకాల మేలేటి రారాజురా, ఉదయించే సూర్యుడై వచ్చాడురా. ఆకాశ వీధి మెరిసేటి దారి ఒక తార మురిసిందిగా. లోకాల మేలేటి రారాజురా, ఉదయించే సూర్యుడై వచ్చాడురా. ఆకాశ వీధి మెరిసేటి దారి ఒక తార మురిసిందిగా. దూతాళి పాడి కొలిచారు చూడు ఘనమైన ఒక వేడుక. గొల్లలేక దరువేసి చూడు మెస్సయ్య పుట్టాడని, మన మెస్సయ్య పుట్టాడని. హో ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలెస్సా. దారి చూపి దేవుడొచ్చే ఉల్లాసంగా ఊరు వాడే సంగీతాలే పాడాలండి హైలెస్సా.
చక్కని సంతోషకరమైన పాట విన్నారు కదా. దేవునికి మహిమ. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంలో దేవదూతలు ఒక చక్కని పాట, యేసు ప్రభు వారు పుట్టినప్పుడు పాడుతున్న పాటని గుర్తు చేద్దాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు పుట్టిన సందర్భంలో దేవదూతలు చక్కని పాటలు పాడుతూ ఉండటం మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు పుట్టిన ఆ పరిస్థితుల్లో సమాధానం, భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానం అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున చాలామంది అసమాధానంతో నెమ్మది లేకుండా బ్రతుకుతున్న ప్రజలు ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే యేసు ప్రభువుని ఈరోజు అన్ని రకాల కులాలు కానీ జాతులు కానీ కులమత భేదం లేకుండా యేసు ప్రభుని నమ్ముకుంటున్నారంటే కారణం ఏంటంటే ఆయన సమాధానం ఇచ్చేటటువంటి దేవుడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యం అని ఉంటుంది. కాబట్టి ఎవరైతే యేసు ప్రభు దేవుడని రక్షకుడని నమ్ముతారో, ఆయన్ని విశ్వసిస్తారో అట్లాంటి వారు దేవునికి ఇష్టలు అన్నమాట. దేవునికి ఇష్టలైన ప్రజలకి సమాధానం ఉంటుంది. ఈరోజు నువ్వు యేసు ప్రభుని నమ్ముకుంటున్నావు, నీ సమాధానం కలుగుతుంది. యేసుక్రీస్తు ద్వారా నీ గుండెల్లో నెమ్మది సమాధానం కలుగుతుంది. దానికి కారణం ఏంటంటే నీవు దేవునికి ఇష్టడు అనమాట. దేవుని బిడ్డలారా, మన దేవుడు సమాధానకర్త. యెషయా గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం, ఏలయనగా మనకు శిశువు అనుగ్రహించబడెను, ఆయన సమాధానకర్త, ఆయన సమాధానకర్త, సమాధానం ఇచ్చేటటువంటి దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అసమాధానంతో ఉన్న ప్రజలకు చెప్పండి, యేసు ప్రభు సమాధానం ఇచ్చేవాడని. ఆయన నమ్మమని చెప్పండి, విశ్వసించమని చెప్పండి, సమాధానం నీ గుండెల్లో ఉంటుందని చెప్పండి. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఏ విధంగా అయితే సమాధానం ఉందో, యేసు ప్రభు చనిపోయిన తర్వాత కూడా ఆయన సమాధానాన్ని ప్రకటించినట్లుగా తిరిగి లేచి తన శిష్యులతో ఈ మాట మరలా పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు మరి తిరిగి లేచిన తర్వాత దేవునికి స్తోత్రం. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చనిపోయాడని శిష్యులందరూ కూడా చాలా భయానికమైనటువంటి ఆందోళన, కలవరాలతో బాధపడుతున్న పరిస్థితులు చూస్తున్నాం. యేసు ప్రభు ఎంతకాలంగా మనతో ఉండి ఆయన దూరం అయిపోయాడు, మన పరిస్థితి ఏంది, మనం ఎట్లాగా ఏం చేయాలని కలవరం, ఆందోళన గురి చెందుతున్న తలుపులు వేసుకొని చాలా వేదన పడుతున్నటువంటి పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఆయన తిరిగి లేచి వారి మధ్యలోకి వచ్చాడు. హల్లెలూయా. వారి మధ్యలోకి వచ్చి మీకు సమాధానం కలుగును గాక అని అంటాడు. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, బయటికి వెళ్తే అసమాధానమని తలుపులు వేసుకొని మరి నెమ్మది సమాధానం లేక భయ ఆందోళనకి గురవుతున్నావేమో. యేసు ప్రభు నీ దగ్గరకు వచ్చి ఆయన చెప్తున్నాడు, నీకు సమాధానం కలుగును గాక అని. అమెరికాలో ఒక సహోదరుడు తాను చేస్తున్న స్కూల్లో, తాను జాబ్ చేస్తున్న స్కూల్లో ఒకసారి కాల్పులు జరిగాయంట. కాల్పులో చాలామంది చిన్నపిల్లలు చనిపోయారు, చాలామంది గాయాలయ్యారు. స్కూల్ అంతా కూడా భయము, ఆందోళన, గందరగోళ కలవరం, అంతా నెమ్మది లేని పరిస్థితి అయిపోయిందంట. తెల్లారి ఉదయాన్నే మరి వార్తలు ఒకదాని బట్టి ఒకటి, పిల్లల గురించి, స్కూల్ గురించి రకరకాలైనటువంటి ఆ వార్తలు ఇవన్నీ కూడా తాను ఆ స్కూల్లోకి వెళ్ళి కొంతమంది పిల్లల్ని మరి ఆదరించటం, చనిపోయిన శవాలను తీయటం, హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లలకి పరిచర్యలు చేయటం, వాళ్ళ కన్నీరు, పేరెంట్స్ కన్నీరు, వేదన, అసమాధానం ఇవన్నీ కూడా ఆయన కళ్ళకు కట్టినట్లుగా చూసి నెమ్మది లేని పరిస్థితి అయి, సమాధానం లేని పరిస్థితి అయి చాలా కలత చెందుతూ మంచం మీద పండుకొని, ప్రభువా ఏంటయ్యా ఈ పరిస్థితులు, ఈ నెమ్మది లేని దినాలు, ఈ కలవరంతో ఉన్న దినాలు, ఈ సమాధానం లేని పరిస్థితులు ఏంది ప్రభువా అని చెప్పేసి తన మనసులో ప్రార్థన చేసుకుంటున్న సమయాలలో ఇదిగో చూడండి, గదిలో శిష్యులందరూ కూడా కలవరంతో, ఆందోళనతో తలుపులు వేసుకొని భయాందోళనతో ఉన్న సందర్భం ఆయనకు గుర్తొచ్చింది. అప్పుడు యేసు ప్రభు వారి మధ్యలోకి వచ్చి మీకు సమాధానం కలుగును గాక అని అంటాడు. నిజమే దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన అంటాడు, యేసు ప్రభువే సమాధానం ఇచ్చేవాడు, నా గుండెల్లో సమాధానం కలుగును గాక అని ఆయన ఇచ్చే శాంతి సమాధానంతో ఆదరించబడ్డాడు. నిజమే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మీరు ఎవరైనా అసమాధానంతో కలవరాలతో ఉంటే ఈ క్రిస్మస్ సమయాలలో మీ కొరకు యేసయ్య జన్మించాడు. ఆయన సమాధానకర్త. ఆయనకి ఇష్టలైన ప్రజలకి సమాధానం కలుగుతుంది. మీ ఇంట్లోకి ఆయన వస్తాడు, ఆయన విశ్వసించు. నీ హృదయంలోకి ఆయన వస్తాడు, ఆయన విశ్వసించు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైన అసాధ్యం. ఆయనకి ఇష్టలైతే నీకు సమాధానం కలుగుతుంది. ఈరోజు నువ్వు చెప్పగలుగుతావు, ప్రభువా నేను నమ్ముతా, నేను విశ్వసిస్తానయ్యా, నా హృదయంలోకి నా ఇంట్లోకి రా ప్రభా అని ప్రార్థన చేద్దాం. ప్రభా నిన్ను విశ్వసించి నమ్మిన నీ బిడ్డల కుటుంబాల్లోనికి మీరు రండి, వారికి సమాధానం కలగజేయండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్.